Hi friends, welcome to my channel. Today special fish curry ఎంతో టేస్టీగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే two big size onions cut చేసి కళాయిలో ఆయిల్ వేసి ఆనియన్స్ చిల్లీస్ వేసి బాగా ఫ్రై చేయాలి friends. Next ginger garlic paste కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత salt, turmeric powder, chilli powder, coriander powder, garam masala కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. సిమ్లోనే పెట్టి చేయాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెడితే మసాలాలు బాగా వేగిపోయి చేదు వచ్చేస్తుంది. సో సిమ్లోనే పెట్టి చేయండి. Three big size tomatoes puree చేసి ఆ ప్యూరీ కూడా ఆనియన్స్లో వేసి ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ప్యూరీ వేయడం వల్ల ఏంటంటే కర్రీకి గ్రేవీలా వస్తుంది కర్రీ అనేది. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్టుగా అయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఎవరికైనా అవసరం అయితే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. ఆయిల్ పైకి తేలితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫిష్ పీసెస్కి సాల్ట్, టర్మరిక్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేయాలి ఫ్రెండ్స్. అలా సోక్ చేసేటట్టుగా అయితే ఆ పీసెస్ అనేవి లోపల వరకు ఉడికి ముక్కలు చాలా సాఫ్ట్గా అవుతాయి. పీసెస్ కూడా ఆ మసాలాలో వేసి కొంచెం మసాలా ఫిష్ పీసెస్కి పట్టినట్టుగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్ లో ఫ్లేమ్లోనే. ఫిష్ కర్రీ అనేది మార్నింగ్ ఎర్లీగా చేసేస్తే ఆఫ్టర్నూన్ లంచ్లోకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పీసెస్కి సాల్ట్, కారము, చింతపండు రసం అన్నీ పడతాయి కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బిగ్ సైజ్ నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాని నుంచి జ్యూస్ అనేది తీసుకొని ఆ ఫిష్ మసాలాలో వేసి బాగా కలియబెట్టుకొని మీకు కావాల్సినంత వాటర్ వేసుకోండి. అందులోని కొంచెం కసూరి మేతి కనుక వేసేలాగంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని బెల్లం కూడా కొంచెం వేయాలి ఫ్రెండ్స్. బెల్లం వేయడం వలన ఏంటంటే కర్రీకి పులుపుదనం అనేది బ్యాలెన్స్ చేస్తుంది. అంతే, ఫిష్ కర్రీ రెడీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన fish curry ready. Bye friends.